సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్. ఇవాళ పత్తి రైతులకు అగమ్య గోచరంగా ఉంది. ఆరు కాలం పంటలు పండించే రైతు ఎప్పుడూ నష్టపోతూనే ఉన్నాడు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకు పంటలకు గిట్టుబాటు ధర లేకుండా మరి వాళ్ళను ఇట్లా అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ పత్తి రైతుల ఆధ్వర్యంలో ఇవాళ గుంటూరులోని సీసీఐ ఆఫీస్ ముందు ఇవాళ ధర్నా చేపట్టడం జరిగింది. ఎప్పుడు రైతులు ఇప్పుడు పత్తి రైతులు దాదాపు ఎకరానికి దాదాపు ముప్పై నుంచి నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ ఇవాళ దిగుబడి వచ్చినా కూడా దిగుబడి కొంతవరకే దిగుబడి వస్తుంది. దాదాపు ఎకరానికి పది పదహైదు క్వింటాలు రావాల్సిన దిగుబడి ప్రకృతి విపరీత వల్ల వల్ల ఇవాళ ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు మాత్రమే వస్తుంది. అయినా దానికి మద్దతు ధర పన్నెండు వేల రూపాయలు కింటాకి ఇవ్వాలని చెప్పి మేము రైతు సంఘం కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము మరి డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇవాళ ప్రైవేటు వాళ్ళు కూడా ఐదు వేలు ఆరు వేల రూపాయలకు కింటా ధర కొనుగోలు చేస్తున్నారు. అందుకని ఇవాళ సీసీ ఆఫీస్ ముందు ఇవాళ ధర్నా చేసి దాన్ని మరి వాళ్ళకు తెలియజేయటం చేస్తుంది. ఎప్పుడు రైతుకు పెద్దపీట వేస్తానని చెప్పి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా చెప్తుంది, కానీ రైతులకు అన్యాయం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ ధర్నా కార్యక్రమం.
ఎలా ఉంది గత గతంలో ఎలా ఉంది రైతుల పరిస్థితి? గత
ఏ గవర్నమెంట్ వచ్చినా సరే, గత గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ కానీ పండించిన పంటలకు గిట్టుబాటు ధర ఏ ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వటం లేదు. అందుకని మేము ఎప్పుడు కూడా మేము రైతుల పక్షాన కమ్యూనిస్టు పార్టీ కానీ రైతు సంఘం ఆధ్వర్యంలో కమ్యూ రైతుల పక్షాన మేము ఎప్పుడు పోరాటాలు చేస్తూనే ఉంటాం. వాళ్ళకు మద్దతు ధర కావాలని, వాళ్ళు పండించిన పంటలు గిట్టుబాటు ధర కావాలని చెప్పి మేము ఎల్లవెల్ల పార్టీ తరఫున కానీ రైతు సంఘం తరఫున మేము పోటీ పనిచేస్తూనే ఉంటాము. అందుకని ఎంపడే పన్నెండు వేల రూపాయలు కింటా ధర ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల వద్ద, అనేక చోట్ల రోడ్ల మీద, గుంటూరులో సీసీఐ కార్యాలయం వద్ద ధర్నాలు, ప్రదర్శనలు, నిరసనలు తెలియజేసే కార్యక్రమాన్ని పిలిపించింది. రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ప్రకృతి కూడా రైతాంగం మీద పగబట్టినట్టుంది. రాష్ట్ర ప్రభుత్వం మాటలు కోటలు దాటుతున్న ఆచరణలో రైతుకు ప్రయోజనకరంగా ఇంకా అందుబాటులోకి రావటం లేదు. ఈ సంవత్సరం వచ్చిన పదే పదే తుఫాన్లు, వర్షాల కారణంగా పత్తి రైతు కుదేలైపోయాడు. ఒక్క మాటలో చెప్పాలంటే చచ్చి బ్రతుకుతున్నాడు. మిర్చి రైతు పరిస్థితి అలాగే అయిపోయింది. ధాన్యం కూడా చివరికి అదే పరిస్థితి అయిపోయింది. మంత్రి నాదెండ్ల ఎన్ని ఉపశమన మాటలు చెప్పినా పర్చేసింగ్స్ మాత్రం దారుణంగా ఉన్నాయి. రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పత్తి ఈరోజు సీసీఐ మేనేజర్ ఈ రాష్ట్రంలో ఎవరో తెలిసినాడు తెలుగు వచ్చినాడు లేనట్టుగా ఒక హిందీ వాళ్ళని తీసుకొచ్చి పెడతారు. రైతులు నేరుగా బ్రాంచ్ మేనేజర్తో మాట్లాడే అవకాశం ఉండదు. రైతులు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, వాళ్ళకేమో తెలుగు రాదు. అలాగే ఒక గత పదేళ్ల కాలంగా మార్కెట్ యార్డుల్లో కొనుగోలు కొనుగోలు చేసే పత్తిని డైరెక్ట్ మిల్లుల్లో కొంటున్నారు. అనేక అనర్థాలకి దారి తీసేటువంటి విధానము ఇది వచ్చేసింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ప్రభుత్వం భరించాలి కాబట్టి మిల్లుల్లో కొనుగోలు చేయమంటున్నారు. ఇది రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నటువంటి ప్రేమ. ఆఫ్టర్ ఆల్ ఒక మార్కెట్ యార్డు నుంచి జిన్నింగ్ మిల్లుకు తోలే ఆ ఖరీదే రాష్ట్ర ప్రభుత్వాలు భరించలేకపోతున్నాయా? రైతుకి ఇరవై వేలు ఉదారంగా ఇస్తున్నామని డబ్బా కొట్టే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బొమ్మలేసుకొని పెద్ద పెద్ద కోట్లు అడ్వర్టైజ్మెంట్ ఖర్చు పెట్టే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పత్తి రైతుని ఆదుకోవటానికి మార్కెట్ రేటు ఓ ప్రభుత్వ స్థలంలో కొనుగోలు చేయడానికి ఏం కష్టం వచ్చిందండి? వాళ్ళు తలకాయ పెట్టి ఆలోచించరా? ఆలోచించరా? అంటే మార్కెట్ యార్డ్ నుంచి జిన్నింగ్ మిల్లు తోలే ట్రాన్స్పోర్ట్ భరించడం చేతగాక మిల్లులకి రైతులను వదిలేస్తారా? ఇది తప్పు. అలాగే వాళ్ళ ఎనిమిది పన్నెండు శాతం అన్నారు. ఎనిమిది దాటిన ప్రతి శాతానికి వన్ పర్సెంట్ లెస్ పెట్టారు. ఈ పన్నెండు దాటితే అసలు కొనమన్నారు. ఇన్ని తుఫాన్లు వస్తే కేంద్ర వ్యవసాయ మంత్రి అసలు ప్రజల కోసమే పుట్టిన అవతార పురుషుడు, సాక్షాత్తు భగవత్ స్వరూపమైనటువంటి మోడీకి కళ్ళు కనపడదా ఈ తుఫాన్లు? ఈ రాష్ట్రంలో మోడీకి అత్యంత భక్తి శ్రద్ధలతో పాదాభివందనం చేసే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ రైతులు పట్టరా? అందువల్ల దీన్ని పదిహేను కాదు పద్దెనిమిది శాతం దాకా లెస్ లేకుండా తేమ శాతం కొనుగోలు చేయాలి. ఆ గైడ్ లైన్స్ కూడా మార్చాలి. మినిమం మన రైతు సంఘం అడిగినట్టుగా పన్నెండు వేలు క్వింటాలు పెట్టి కొనకపోతే పత్తి భవిష్యత్తులో వేసేవాడు ఉండడు, దానికి వచ్చే ఫారిన్ ఎక్స్చేంజ్ ఉండదు. పైన అమెరికాకి లాలూచి పడి ఇవాళ ఆ తిక్కల అమెరికా ప్రెసిడెంట్కి లొంగిపోయిన మన ఈ అహంకారమైనటువంటి మోడీ పత్తి దిగుమతి చేసుకున్నాక భారత రైతాంగం పూర్తిగా నాశనం అవుతుంది. అందువల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించకపోతే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుతుందని కూడా హెచ్చరిస్తున్నాం.
ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం నుంచి ఇక్కడికి వచ్చాము. ఈ ఏడాది మరీ దారుణంగా ఉంది మా పరిస్థితి, పత్తి రైతుల పరిస్థితి.
ఈ నిన్న మోందా తుఫానుకు కొంచెం పర్లేదు అనుకుంటే మొన్నగైనా ఒక వర్షం కింద పడి ఉంటే మాకు కొంత మోందా తుఫానుకు బాగా బూజు పట్టి పత్తి అంతా దెబ్బతినిపోయింది మాకు. ఇప్పుడు గిట్టుబాటు ధరలు కూడా లేవు. కనీసం మద్దతు ధర ఒక పన్నెండు వేల రూపాయల వరకు కింటాకి ఇచ్చినట్టయితే మేము కొంతవరకు అప్పులు అప్పుల్లో కాకుండా కొంతవరకు మేలు మేలు పడతాం, లేకపోతే పూర్తిగా అప్పులు పాలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో మేము ఈరోజు పత్తి రైతుల ధర్నాల్లోకి మేము ప్రకాశం నుంచి దాదాపు మేము ఒక ఇరవై మంది దాకా వచ్చాం. గత ప్రభుత్వం అంటే కొంత మెరుగునే ఉంది, కానీ ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ కూడా కొంచెం రావటం లేదు. సబ్సిడీలు ఎరిగి ఇచ్చుంటే మాకు కొంత మేలు జరుగుతుంది. మిగతా పంటలు కూడా అట్నే ఉన్నాయండి. మామూలుగా ఏది మేము వేసిన అలసంద, కంది కంది కూడా పోదశలు ఉంది, కానీ ఈ వర్షాలు లేకపోతే చాలా దెబ్బతినిపోయాయి. మా మినుములు, కంది, మొక్కజొన్న లేదు మాకు. మా ఏరియా అంటే మా పశ్చిమ ప్రాంతం మార్కాపురం. మాకేం లేదండి, ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి మాకు సబ్సిడీ పై కూడా ఎరువులు పురుగు మందులు ఇచ్చి ఉంటే ఆదుకుంటే మేము కూడా కొంత మేలు పడతాం.
దేశంలో రాష్ట్రంలో భూమిని నమ్ముకొని పంట వేసినటువంటి ఏ రైతు కూడా ఈ రోజున ఆరోగ్యకరంగా లేడు. తీవ్రమైనటువంటి మానసిక క్షోభతోటి అన్నదాత ఆక్రోశం వినపడతా ఉంది. సాధారణ మధ్యతరగతి ప్రజలందరికీ వినపడతా ఉంది తప్ప కానీ మోడీకి కానీ చంద్రబాబుకి కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళెవరికి కూడా రైతు శోకాలు వినిపించడం లేదు. అందుకనే రైతు బాధని అర్థం చేసుకోలేనటువంటి ఏ దేశం కూడా కళకళలాడుతా లేదు భవిష్యత్తులో. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా రైతు క్షేమంగా లేకపోయినా, రైతు లాభసాటిగా లేకపోయినా, వ్యవసాయం లాభసాటిగా లేకపోయినా ఆ దేశాలు కరువు కాటకాల్లో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. అందుకనే ఇవాళ చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు అంతా కూడా హైటెక్ పాలన అంటూ తిరుగుతా ఉన్నాడు. అలాగే పిపిపి అని ఈ పిపిపి మోజులో పడి రైతుల్ని మర్చిపోయాడు, ప్రజల్ని మర్చిపోయాడు, అందరినీ మర్చిపోయాడు. లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఒక్క పంట కూడా గిట్టుబాటు ధర లేకపోతే చంద్రబాబు నాయుడు స్పందన ఏంటని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పంట కూడా రైతుకి అన్ని నష్టాలే వస్తా ఉంటే పవన్ కళ్యాణ్ స్పందన ఏంటని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని ప్రశ్నించడమే కాదు, రాబోయే రోజుల్లో ఈ రోజు సీసీఐ కార్యాలయం దగ్గర పత్తి రైతుల కోసం ఎలాగైతే చేశామో ఈ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం రైతాంగం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రైతాంగం కోసం అవసరమైతే చలో అసెంబ్లీ కూడా పిలుపునిచ్చి చంద్రబాబు నాయుడు మెడలు వంచుతాం, రైతుల గిట్టుబాటు ధరలు సాధించి తీరుతామని హెచ్చరిస్తా ఉన్నాం.
శివాజీ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి జిల్లా. ఈరోజు పత్తి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వ ఈ కాటన్ కార్పొరేషన్ నిబంధనలతోటి ఈ తడని పడని చాలా తేమ తేమ శాతం ఎక్కువ ఉందని కొంటలేరు. చాలా వరకు తక్కువ తేమ శాతం ఉన్నాయి కూడా తీసి పక్కన పడేస్తున్నారు. వారి దానికి ఆ తేమ నిబంధనలు సడలించాలని, అదేవిధంగా దానికి ప్రతి రైతుకి మద్దతు ధర ప్రకటించాలని, ఇప్పటికే అతివృష్టి ఇటు వల్ల వచ్చిన పత్తి రైతుకి మూడు వేల రూపాయల సబ్సిడీ ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సీసీఐ ఆఫీసుల ముందు ఈరోజు ధర్నా కార్యక్రమం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల ఆధ్వర్యంలో జరుగుతుంది. దానిలో భాగంగానే గుంటూరు జిల్లాలో ఇక్కడ ఈ యొక్క ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమం మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఈ ఈ ఈ ఈ పోరాటంలో ఇప్పుడు ఇప్పటికైనా వాళ్ళు కొంచెం ఈ సడలించి పత్తి కొనగలకపోతే ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని మీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తాం.
వినుకొండ మండలము, నియోజకవర్గము. మా పేరు పిన్నిబోయిన వెంకటేశ్వర్లు అండి. పత్తి వేస్తుండ్రు కానీ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మధ్యలో వర్షానికి కూడా తడిసి వాళ్ళు కావిలి గాయక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో బరిగొడ్లకు కూడా కావిలి గాయాల్సి వచ్చింది వాళ్ళు వేసిన టైంలో. అందులో ధర లేక ఆరు వేలకు ఐదు వేలకు కొనుగోలు చేయటమును, అందువల్ల ఇంకా పత్తి ఇంట్లో ఉంచలేరుగా, ఉంచలేక వాళ్ళు అమ్మేసుకుంటా ఉన్నారు. అందు నుంచి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడైనా కానీ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఒక పత్తికే కాదండి, పొగాకు అయితేనేమి పొగాకు వద్దంటున్నారు, కొనుగోలు చేయొద్దు అంటున్నారు. ఓ పక్కనేమో కంపెనీ వాళ్ళు పొగాకు వేసుకోమని చెబుతున్నారు. వాళ్ళే మళ్ళా నార్లు అవి పోసి అవి పొలాలు చూసి ఆ పొగాకు సక్రమంగా ఉండేదాన్ని చూసుకుంటా ఉన్నారు. అది మిర్చి కూడా నల్లి పట్టిపోయింది అసలు పూర్తిగా, అది కూడా ఇబ్బందిగానే ఉంది. మా ఏరియాలో అయితే పత్తి కానీ మిరప కానీ ఈ పొగాకు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఈ సంవత్సరం ధర కూడా పూర్తిగా లేదు, గిట్టుబాటు ధర లేదు. అందునుంచి కనీసం ఏదైనా కానీ ఎకరానికి మిర్చికైతేనే ఇరవై వేలు, పొగాకు కూడా పదిహేను వేలు, ఈ పత్తికి కూడా పదిహేను వేలు ఇస్తే కానీ ప్రభుత్వం ఆదుకుంటారని, రైతులను కాపాడుకుంటారని మేము తెలియజేస్తున్నామండి.
నా పేరు బాణాల రామయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రకాశం జిల్లా నుంచి వచ్చాం. ఇక్కడ సిసిఐ కొనుగోలు కేంద్రం దగ్గర ఈరోజు ధర్నాకు ప్రధాన కారణము మా ప్రాంతంలో పత్తి వేయటం జరిగింది. కానీ మార్కాపురం యార్డులో సిసిఐ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తోందని ప్రస్తుతానికి కొనుగోలు ఏర్పాటు చేశారు. కానీ కనీసము కేజీ పత్తి కూడా కొనుగోలు చేయలే. ఒక పక్క కేవలము అధికార పార్టీ ఊరిక ఓపెనింగులకే పరిమితమైంది, కానీ పత్తి రైతులను కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ డలార్లు మా ప్రాంతంలో ఐదు వేలు ఐదు వేల నాలుగు వందల దాకా పత్తిని కొనుగోలు చేస్తున్నారు. ఆ డలారు ద్వారాగానే గుంటూరు ప్రాంతానికి పత్తిని దిగుమతి చేసుకుంటున్నారు. కానీ అక్కడ ఉన్న రైతులకు కానీ కనీస మద్దతు ధర ఇవ్వటం లేదు. అదేవిధంగా వేసిన పత్తికి గిట్టుబాటు ధర లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కనుక ఉన్న పత్తికైనా రైతులకు ఏదన్నా చేస్తారనే ఆలోచనతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇక్కడ ధర్నా చేపట్టడం జరిగింది. దీన్ని ప్రభుత్వం పరిగణనలోకి తీసుకొని వెంటనే మద్దతు ధర పన్నెండు వేల రూపాయలు ప్రకటించాలని డిమాండ్ చేస్తాం. మా కాడ కంది, వరి, ధాన్యము, అదేవిధంగా మా దగ్గర మిర్చి, ఈ మూడు పంటలు ఆల్రెడీ కోతకొచ్చే దశలో ఉన్నాయి. మిర్చికి వచ్చేసి గతంలో కూడా పంటకు దిగుబడి లేక, రేట్లు లేక ఇబ్బంది పడ్డారు రైతులు. అదేవిధంగా కందులు కూడా ఈరోజు చూసుకునే మాట అయితే ఏడు వేలు ఆరు వేలు అంటున్నారు. పంట పండబోయేసరికి అవి దిగుమతి సక్రమంగా రాక రైతు నష్టపోతున్నాడు. దాన్ని పరిగణన తీసుకొని కరెక్ట్ గిట్టుబాటు ధరలు ఇవ్వాలనేసి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
త్రిపురాంతం దగ్గర గాంధీనగరం. నేను శాఖ కార్యదర్శిని. మాకు మిర్చి వేశారు ఎక్కువ, మొక్కజొన్న వేశారు. ఈ వరుసల వల్ల మొక్కజొన్న పోయింది. మిర్చికి కొమ్మెంటి తెగులు వచ్చి కనీసం కూలీలు కూడా లేదట్టు కారణం సార్. అది మా చాలా బాధగా ఉంది.
పత్తి పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
పత్తి లేదు అసలు మాకు ఇప్పుడే ఇంకా నాట్ల పీకేశారు.
ఆ.
మొక్కజొన్న మటుకు అది కూడా దెబ్బతిన్నది. మిర్చి అసలు దెబ్బతిన్నది, కూలీలు కూడా వెళ్ళవు. మేము బాధపడుతున్నాం.
ఏం కోరుకుంటారు మరి ప్రభుత్వాన్ని? మీరు మీరు ప్రభుత్వాన్ని నుంచి ఏం కోరు
మద్దతు ధరే ఏముంటుంది, ఏదో దానికి గిట్టుబాటు. ఇప్పుడు పది క్వింటాలు ఐదు ఐదు క్వింటాలు అనుకో, దానికి గిట్టుబాటు ధర అయితే రైతులు బతుకుతారని కోరుకుంటున్నాం.
గతంలో ఎలా ఉంది పంట ధరలు అక్కడ?
గతంలో కూడా పెద్దగా ఏం లేదు, మరీ ఈ సంవత్సరం దారుణం. పోయిన మూడు సంవత్సరాల నాడు బాగుంది, ఈ రెండు సంవత్సరాలు ఈ ఏడు మరీ గుడ్డితనం అయిపోయింది.
ఎట్లా ఉంది మీ ఏరియాలో రైతుల పరిస్థితి ఎలా ఉంది?
చాలా ఇబ్బంది. ఏ పంటలు ఏ కూలీలు కూడా వెళ్ళాం, మాకు అంత ఇబ్బందిగా ఉన్నాం. కనీసం జనాలు కూలీలు కూడా పోలేక ఇళ్ళల్లో కూర్చున్నారు, పిలిచేవాళ్ళు లేరు. అట్ట పరిస్థితి ఉంది మాది. అందుకని ప్రభుత్వం మేము ఇది చేస్తున్నాం.
పత్తి కొనుగోలు విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నాయి. ఎందుకంటే మన రాష్ట్రంలో పదకొండు లక్షల ఇరవై వేల ఎకరాల్లో పత్తి సాగైంది. ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అవుతుందని అంచనా. కానీ ఇప్పుడు వరకు దాంట్లో పది శాతం కూడా కొనుగోలు చేయలేదు. అంటే ఇది ఏం చూపిస్తుందంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు చేసే విషయంలో జాప్యం చేయటం వల్ల దళారులు కొనుగోలు చేసి వాళ్ళకి లాభాలు కట్టిపెట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప మరొకటి కాదు. ఇదేమని అడిగితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశానంటాడు, తన ఎంపీల చేత వినతి పత్రాలు ఇప్పిస్తాడు. ఆడ కేంద్రంలో ఉన్నది రాష్ట్రంలో ఉన్నది రెండు ఎన్డీఏ ప్రభుత్వాలే. కాబట్టి బాధ్యత తీసుకొని పత్తి కొనుగోలు చేయాల్సింది పోయి ఇవాళ దొంగ మాటలు చెప్పి నాటకాలు ఆడితే సమాజాన్ని మభ్యపెట్టడం తప్ప మరొకటి కాదు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కూడబలుకొని రాష్ట్రంలో పండిన పత్తి మొత్తాన్ని కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలి. లేకపోతే జరగబోయే పరిణామాలకి బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాం.
గుంటూరులోని కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ముందు ఆందోళన చేస్తున్న పత్తి రైతులు అయితే ప్రధానంగా పలు డిమాండ్లు చేస్తున్నారు. వాటిలో క్వింటా పత్తికి మద్దతు ధర అనేది ఖచ్చితంగా కేటాయించాలని, పన్నెండు వేల రూపాయల మద్దతు ధరగా నిర్ణయించాలని అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే నియోజకవర్గాల్లో కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విజ్ఞప్తి విజ్ఞప్తులు చేసినా కూడా ఎక్కడ వారు స్పందించలేదని, పత్తి పంట పండించిన తాము తీవ్రంగా నష్టపోతున్నామని, కనీసం కూలీలకు ఇచ్చేందుకు కూడా డబ్బులు ఉండటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి పత్తికి గిట్టుబాటు ధర కల్పించాలని, అలాగే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రభుత్వాలు స్పందించిన పక్షంలో దేశవ్యాప్తంగా ఉద్యమించి తీరుతామని వారు హెచ్చరిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రెహమాన్తో నాని, ఏపీ అమరావతి, abhinav bharath, గుంటూరు నుంచి.